Hi, welcome to SubhanGkworld. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు భారతదేశంలో అత్యున్నత సినీ అవార్డు ఏదంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. Indian most highest cine award Dadasaheb Phalke award. Who was the Dadasaheb Phalke? Father of Indian cinema, అంటే భారత చలనచిత్ర పితామహుడు అంటారు. ఇతను ఏమంటాము? భారత చలనచిత్ర పితామహుడు అంటారు దాదాసాహెబ్ ఫాల్కే. ఈయన యొక్క అసలు పేరు దుండిరాజ్ గోవింద ఫాల్కే. దుండిరాజ్ గోవింద ఫాల్కే. ఓకే, సో అయితే మన కరెంట్ అప్డేట్ పరంగా చూస్తే యాభై ఐదవ లేటెస్ట్ బొమ్మ యాభై ఐదవ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత వచ్చేసి మోహన్ లాల్, మలయాళ నటుడు. ఓకే, రెండు వేల ఇరవై మూడుకి ఇచ్చారమ్మా. మోహన్ లాల్ మలయాళ నటుడు రెండు వేల ఇరవై మూడు. అయితే మన తెలుగులో ఈయన జనతా గ్యారేజీ సినిమా చేశాడమ్మా. జనతా గ్యారేజ్ సినిమా చేశాడు కాబట్టి చూసుకోండి ఒకసారి. అలాగే ఇటీవల వచ్చిన ఒక సినిమా ఏది? విష్ణు సినిమా, ఏది? కన్నప్ప సినిమాలు కూడా చేశారు. ఓకే, సో మోహన్ లాల్ సో యాభై ఐదవ అవార్డు గ్రహీత. అలాగే యాభై నాలుగో అవార్డు గ్రహీత ఎవరంటే మిథున్ చక్రవర్తి, బెంగాలీ నటుడు. ఈయన మిథున్ చక్రవర్తి ర- బెంగాలీ నటుడు. అలాగే యాభై మూడో అవార్డు గ్రహీత వహీదా రెహమాన్, రెండు వేల ఇరవై ఒకటి వహీదా రెహమాన్. ఓకే, ఇక మొట్టమొదటి అవార్డు గ్రహీత అడుగుతున్నాడు మనకు. ఏది? ఎవరు? దేవికా రాణి Roerich, nineteen sixty nine. Devika Rani Roerich nineteen sixty nine. So Devika Rani Roerich nineteen sixty నైన్లో ఇచ్చారు మొట్టమొదటి కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకే, సో ఇక మన తెలుగు వారు వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందే మన తెలుగు వారు ఎంతమంది అంటే ఏడు మంది ఉన్నారు. ఎంతమంది మొత్తము? ఏడు మంది. ఎవరెవరు? ఫస్ట్ బిఎన్ రెడ్డి అంటారు, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మా బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. సింపుల్ గా ఏమంటాము? B N Reddy, B N Reddy. Okay, ఇక రెండు పైడి జయరాజ్ తెలంగాణ నైన్టీన్ ఎయిటీ మా. పైడి జయరాజ్ తెలంగాణ నైన్టీన్ ఎయిటీ. ఇక థర్డ్ వన్ ఎల్వి ప్రసాద్, లక్ష్మీ వరప్రసాద్, లక్ష్మీ వరప్రసాద్. ఈయన పేరు మీద I institute ఉన్నాయి, లక్ష్మీ L V Prasad eye institute. Okay, కాబట్టి చూసుకోండి nineteen eighty two L V Prasad. Okay, అలాగే బొమ్మిరెడ్డి నాగిరెడ్డి, ఈయన కూడా బిఎన్ రెడ్డి అంటారమ్మా. బి నాగిరెడ్డి, బొమ్మిరెడ్డి అంటే వీళ్ళిద్దరు బ్రదర్స్, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి తర్వాత బొమ్మిరెడ్డి నాగిరెడ్డి, వీళ్ళిద్దరు బ్రదర్స్ అమ్మా. ఎప్పుడు? ఎనభై ఆరులో వచ్చింది బొమ్మిరెడ్డి నాగిరెడ్డికి. ఓకే, తర్వాత అక్కినేని నాగేశ్వరరావు ఏఎన్ఆర్ పంతొమ్మిది వందల తొంభై నైన్టీన్ నైన్టీలో వచ్చింది అక్కినేని నాగేశ్వరరావు. సో ఈయన అత్యధిక మొట్టమొదటి తెలుగు నటుడు, ఎన్టీఆర్ కంటే సీనియర్ నటుడు ఈయన. ఓకే, అలాగే ఈయనకు రావడానికి కారణం మొట్టమొదటిసారిగా న్యాచురల్గా నటించారు, విగ్గు లేకుండా నటించారు. ఆ మూవీ వచ్చేసి సీతారామయ్య గారి మనవరాలు మూవీ. సో ఇంతవరకు ఏ హీరో కూడా విగ్గు లేకుండా నటించడం జరగలేదు. కాబట్టి ఈయన మొట్టమొదటిసారిగా శ్రీ సీతారామయ్య గారి మనవరాలు మూవీలో విగ్గు లేకుండా నటించడం అదొక ప్రత్యేకత సో అని చెప్పుకోవచ్చు. Okay, A N R nineteen ninety. Okay, next D Ramanaidu, Daggubati Ramanaidu రెండు వేల తొమ్మిది మా డి రామనాయుడు అంటే ఎక్కువ సినిమాలు ఎక్కువ భాషలలో నటి ఏది నిర్మించిన నిర్మాత ఎవరంటే డి రామనాయుడు. దాదాపు వంద సినిమాలు పైగా నటించాడు. ఆయన వంద సినిమా ప్రేమించు. Okay, so D Ramayya movie మొఘల్ అంటారు, మూవీ మొఘల్ అంటారు ఇతన్ని. ఓకే, నెక్స్ట్ కె విశ్వనాథ్, కళా తపస్వి విశ్వనాథ్, కె విశ్వనాథ్ లేదా కాశీనాథ్ విశ్వనాథ్ అంటమ్మా. సో ఈయన ఒక బిరుదు కళా తపస్వి రెండు వేల పదహారులో ఈయనకు వచ్చింది మా. ఓకే, సో ఈయన యొక్క బెస్ట్ మూవీస్ వచ్చేసి స్వయం కృషి, స్వాతి ముత్యము, సాగర సంగమం ఇటువంటి మూవీస్ అనేటివి ఉన్నాయి. Shankarabharanam most important movie Shankarabharanam. So మనకు తెలుగు వారు వచ్చేసి ఏడు మంది కాబట్టి ఇవి గుర్తు పెట్టుకోండి. అలాగే దాదాసాహెబ్ ఫాల్కే ఎవరంటే భారత చలనచిత్ర పితామహుడు, భారత చలనచిత్ర పితామహుడు. అలాగే ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర పితామహుడు ఎవరంటే రఘుపతి వెంకయ్య. ఒకసారి అడిగాడు అమ్మా, Raghupathi Venkaiah, A P father of Andhra Pradesh cinema Raghupathi Venkaiah అంటే తెలుగు స్టేట్స్ కు. Okay, so father of Indian cinema Dadasaheb. Dadasaheb real name Dhundiraj Govinda Phalke, Dhundiraj Govinda Phalke. ఇక ప్రస్తుతం ఈ అవార్డు విలువ వచ్చేసి పదహైదు లక్షలమ్మా, పదహైదు లక్షలు ఇస్తున్నారు. ప్రస్తుతం ఈ అవార్డు విలువ పదహైదు లక్షలు ఇస్తారు. అయితే దాదాసాహెబ్ ఫాల్కే ఎవరంటే మన దేశంలో మొట్టమొదటి సినిమా ఏది? రాజా హరిశ్చంద్ర, పంతొమ్మిది వందల పదమూడు మే మూడవ తేదీన రిలీజ్ అయింది. ఏది? Raja Harishchandra. Very very important అమ్మా. మన దేశంలో మొట్టమొదటి మూవీ రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడు మే మూడవ తేదీన రిలీజ్ అయింది. దానికి డైరెక్టర్ ఎవరంటే దాదాసాహెబ్ ఫాల్కే. సో ఇలా కూడా అడుగుతాడు, రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు వేల పదమూడు సారీ రెండు వేల పదమూడు మే మూడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకునేది. అలాగే రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది కదా, ఆ మే మూడవ తేదీ నాటికి ఎంత? నూట పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. ఏ సినిమా అంటే రాజా హరిశ్చంద్ర. దీని యొక్క డైరెక్టర్ ఎవరంటే దాదాసాహెబ్ ఫాల్కే. ప్రతి సంవత్సరం మే మూడో తేదీ ప్రకటిస్తారు మామూలుగా. అయితే కరోనా నేపథ్యంలో ఇది లేట్గా వచ్చేసింది కాబట్టి లేటెస్ట్గా లాస్ట్ సెప్టెంబర్లో మోహన్ లాల్కు ప్రకటించారమ్మా. కాబట్టి కరెంట్ అప్డేట్ చూసుకోండి, జీకే పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకోండి. కాబట్టి మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా ఏది? దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. కాబట్టి ఓకే, SubhanGkworld ప్రతి ఒక్క చిన్న వీడియో వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఓకే, మిగతా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, all the best.